అర్థం ఏంటంటే సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తా. ఏదో ఒక వస్తువు పాడై ఉందండి మీ ఇంట్లో, ఒక వస్తువు పాడై ఉంది. ఆ వస్తువుని నువ్వు బాగు చేయించాలి అంటే నీకు ముందేమి ఉండాలి?
మనీ ఉండాలి.
ఆ ధనం అది ఓకే ఒప్పుకుంటా, అది బాగు చేయాల్సిన ఆలోచన నీకు ఉండాలి ముందు.
హ్మ్. ఆ!
నువ్వు దాన్ని బాగు చేయించట్లేదు అర్థము ఏంటంటే నీకు ముందు అసలు చెయ్యించాలన్న ఆలోచనే లేదు. ఇక్కడ నెహెమ్యా దగ్గర అదే the first thing నేను చెప్పేది అదే, స్టార్ట్ విత్ the burden. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, ఏమనంటే you can never rebuild what you don't first learn to weep over అని చెప్పి. ఇప్పుడు దానికి అర్థం అదే, నీకు నువ్వు ఎప్పటికీ ఒక ఒక వస్తువు ఉంది, దాన్ని నువ్వు ఎప్పటికీ నువ్వు బాగు చేయించలేవు. ఎప్పుడంటే నువ్వు దానికి బాగు చేయించాలని ఆలోచన నీకు లేనప్పుడు. కానీ నెహెమ్యా దగ్గర ఉందండి ఆలోచన ఉంది, భారం. కాబట్టి ఇక్కడ ప్రభు అడుగుతుంది నెహెమ్యా లాగా దైవ కార్యాల గురించి అని అడగట్లా. ఇప్పుడు అక్కడెక్కడో పలానా చోట గోడలు పడిపోయినాయి నాన్న, నువ్వు వెళ్ళి కట్టు అని చెప్పి దేవుడు నీకు నాకు చెప్పట్లా. నీ జీవితాన్ని నువ్వు కట్టుకో అంటున్నాడు దేవుడు, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో అంటున్నాడు. ఏమో మన జీవితాలు కూడా ఎలా ఉన్నాయో లేదో మనం చెక్ చేసుకుందాం. మన ఆత్మీయ జీవితం కావచ్చు, లేదా ఫిజికల్ లైఫ్ అయినా సరే, it may be a broken family, భార్య భర్తలకు మధ్య కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులకి పిల్లల మధ్య కావచ్చు, లేదా సంథింగ్ ఏదో ఒక రకమైన దాన్ని బ్రోకెన్ ఫ్యామిలీ అంటారు, అది కావచ్చు, లేదా అదే నీ దేవునితో నీ నడక కావచ్చు, ఏదో ఒకటి యెరూషలేం ప్రాకాల్లా పడిపోయి ఉండొచ్చు, చెక్ చేసుకో అంటున్నాడు దేవుడు. అందుకనే first you have to recognize the damage. అసలు ముందు దెబ్బ ఎక్కడ తగిలింది, అసలు నా ప్రాబ్లం ఎక్కడొచ్చిందో ముందు దాన్ని రికగ్నైజ్ చేయగల చేయగలగాలి.
హ్మ్.
ఫిలిప్పైన్స్లో నాతో పాటు చదువుకున్నప్పుడు ఒక స్టూడెంట్ ఉండేది. ఆ అమ్మాయి అంటూ ఉండేది నాతో జనరల్గా ఒకసారి, ఎప్పుడో ఒకసారి అలా పరిచయం అయ్యే మా ఫ్రెండ్ మేము ఒక ముగ్గురు నలుగురు కలిసి దే అదేంటి అక్కడ చర్చికి వెళ్ళాం. చర్చికి వెళ్ళినప్పుడు ఆమె చర్చికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఏడుస్తుంది. ఏడుస్తుంటే మేబీ ఏమో తెలీదు, నాకేంటంటే జనరల్గా ఒక ఉన్న అలవాటు ఏంటంటే ఆ పక్కన బేకరీలో చిన్న అక్కడ.